శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. మరి ఈ శ్రావణ మాసంలో శ్రీమన్ మహాలక్ష్మికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి రెండు నామాలు ఉన్నాయి. వాటితోనే అమ్మ చాలా తన దివ్య అనుగ్రహాన్ని మనందరికీ కలగజేస్తూ ఉంటారు. అవేంటో తెలిసిన? ఓం శ్రీ విష్ణుపత్నే నమః, ఓం విష్ణువక్షస్థలస్థితాయై నమః అన్న ఈ రెండు నామాలు అమ్మకి అత్యంతమైనటువంటి ప్రాణప్రదమైనటువంటి నామాలు. అతి కోమలమైన అతి సుందరమైన ఆ తల్లిని త్వరగా అనుగ్రహప్రదాయినిగా చేసుకోవడానికి తన పతిదేవుడైనటువంటి నారాయణమూర్తితో కూర్చి చేసినటువంటి ఈ నామాలు, ఈ మంత్రాలు అమ్మ హృదయాంతర్గతంగా ఆనందజ్యోతిని ప్రజ్వలింపజేస్తాయి. కనుక మనమందరం కూడాను ఈ రెండు నామాల్ని, ఈ రెండు మంత్రాల్ని రోజు ఉదయం లేచి మన కాలకృత్యాలు తీర్చుకొని భగవత్ సన్నిధానంలో కూర్చొని రెండు చేతులు ఇలా జోడించి మానసికంగా ఓం శ్రీ విష్ణుపత్న్యై నమః, ఓం శ్రీ విష్ణువక్షస్థలస్థితాయై నమః అని నూట ఎనిమిది పర్యాయాలు జపించి శ్రీమన్మహాలక్ష్మి యొక్క అనుగ్రహాన్ని అతి శీఘ్రంగా పొందుదుముగాక. ఏతత్ శ్రీ ఉమామహేశ్వర పాదారవిందార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు.